ఈ చెట్టు వేరే వాళ్ళ ఇంటికాడ ఉన్నప్పుడైతే ఊకే తెంపుకొచ్చుకొని పప్పులో వేసి వండేదాన్ని. బచ్చల కూర మంచిది మంచిదని వేరే వాళ్ళకి కూడా చెప్పేదాన్ని. మా అమ్మకు, మా అత్తమ్మకు అందరికీ చెప్పేదాన్ని. ఫైనల్‌గా మా అత్తమ్మ అయితే ఇంటి దగ్గర రెండు, మూడు చెట్లు పెట్టింది. వండడానికి అయితే నాకు వీలవుతలేదు. ఈరోజైతే కాకరకాయ ఫ్రై చేశాను. పిల్లలు అంతంత మాత్రానే తింటారు. నేనైతే తింటాను. ఇంకా మా ఆయన కూడా సరిగ్గా తినడు. ఇంకా పప్పు ఉడకబోసాను. బచ్చల కూర ఫైనల్‌గా అయితే తెంపేసి బచ్చల కూర పప్పు అయితే వండుదామని తెంపుకోరంగా దుడ్డైతే ఎండకున్నది కాబట్టి దాన్నయితే జాలిలో తోలి వైరైతే చుట్టేసాను. ఇంకా బచ్చల కూర బాగానే ఉంది. అయినా ఒకసారి చూసి మంచిగా చిన్నగా కట్ చేసి కడిగి ఆహ్, ఇంకా పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, వెల్లుల్లి, జీలకర్ర, ఆవాలు అన్నీ వేసి ఫ్రై చేశాను. అందులోనే బచ్చల కూర వేసి ఫ్రై చేశాను. ఇంకా బచ్చల కూర ఫ్రై అయ్యాక పప్పు అయితే ఉడకబోసాను కదా! ఆ పప్పు అందులో వేసి కొన్ని వాటర్ వేసి ఇంకా ఉప్పు, మెంతి జీలకర్ర పిండి అయితే వేసి ఒకసారి తుక్కపీక అన్నంకైతే స్టవ్ అయితే ఆఫ్ చేశానండి. ఇలా ఉంటాయి నా పనులు. ఈరోజైతే బచ్చల కూర పప్పు అయితే వేశాను. ఇంకా కాకరకాయ ఫ్రై అయితే చేశాను. రెండు కూరలైతే వండేసాను. మీ ఇంట్లో ఏం కూర అనేది తప్పకుండా అయితే కామెంట్.